అరటిపండు మాత్రమే కాదు, పువ్వులో కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. అరటి పువ్వులో దాగి ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే అస్సలు విడిచిపెట్టరు. అరటి పువ్వులో శరీరానికి అవసరమైన ఫైబర్, ప్రోటీన్లు, potassium, vitamins A, C, E, K పుష్కలంగా ఉన్నాయి. అరటి పువ్వులో ఉండే అధిక పొటాషియం వల్ల రక్తపోటును నియంత్రించుకోవచ్చు. హిమోగ్లోబిన్ స్థాయిలను నియంత్రించడానికి, రక్తహీనత నివారణకు అరటి పువ్వు ఎంతో దోహదకారి. శరీరంలో వ్యాధికారక బ్యాక్టీరియా పెరగకుండా అరటి పువ్వు మందువలే పనిచేస్తుంది. దీనిలోని అనామ్లజనిత లక్షణాలు క్యాన్సర్, గుండె జబ్బులతో పోరాడటానికి సహాయపడుతుంది. ఫైబర్ కంటెంట్ అధికంగా ఉండటం వల్ల మలబద్ధకం తగ్గిపోతుంది. మధుమేహం ఉన్నవారికి ఇది గొప్ప ఆహారం. పువ్వులో ఉండే ఫ్లైవనాయిడ్స్ అద్భుతమైన ఇన్సులిన్ వాహకాలుగా పనిచేస్తుంది. అరటి పువ్వుతో చేసిన వంటకాలు తినడం వల్ల కిడ్నీలో రాళ్లను తొలగించజేస్తుంది. 100 మిల్లీగ్రాముల అరటి పువ్వు రసాన్ని ఉదయం 3 సార్లు తీసుకుంటే రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయి తగ్గిస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఊబకాయంతో బాధపడేవారు అరటి పువ్వుతో చేసిన సూప్ తీసుకుంటే మంచిది. ఇందులో అల్లం, కొత్తిమీర ఆకులు చక్కగా కట్ చేసి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కలుపుకుంటే మంచిది. దీన్ని వారానికి 5 సార్లు తీసుకుంటే బరువు నియంత్రణలో ఉంటుంది. కడుపు పూత నివారణకు అరటి పువ్వు అద్భుతంగా పనిచేస్తుంది. మూత్ర విసర్జన చేసేటప్పుడు బాధాకరంగా ఉంటే అరటి పువ్వును తీసుకుంటే ఉపశమనం కలుగుతుంది. శ్వాసలో తాజాదనం, చెమటలో దుర్వాసన రాకుండా అరికడుతుంది. కడుపు ఉబ్బరంగా ఉండి విపరీతంగా వాంతులు అవుతుంటే అరటి పువ్వును తీసుకుంటే మంచిది. అరటి పువ్వుతో చేసిన వంటకాన్ని రోజువారీ తీసుకుంటే స్త్రీలకు శక్తి, గర్భాశయ సమస్యలు తలెత్తవు. అరటి పువ్వు రసాన్ని తేనెతో ఉదయం వేళ పరగడుపున తీసుకుంటే ఋతుస్రావ సమస్యలన్నీ తొలగిపోతాయి. బాలింతలు అరటి పువ్వు తినడం వల్ల పాలు ఉత్పన్నమవుతాయి. బాలింతలకు పాలు ఉత్పన్నం చేసే అరటి పువ్వును ఆరతి పువ్వు అని కూడా అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.